మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రజల విద్య, ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యతలో ఉందని, ప్రభుత్వం ఈ రంగాల్లో పూర్ణమైన సేవలు అందించకపోతే ప్రైవేటు కాలేజీలకు అప్పగించడం ఏకసారంగా తగదు అని విమర్శించారు. ప్రసాదరావు గారు అన్నారు, ప్రజల నుంచి సొమ్ము వసూలు చేసుకుని మెడికల్ కాలేజీలను ప్రైవేటు సంస్థలకు అప్పగించడం సరైనది కాదు. మెడికల్ కాలేజ్ అంటే కేవలం కాలేజ్ మాత్రమే కాదు, ఆసుపత్రి సేవలు కూడా అందించాలి. గత ఇన్నేళ్లుగా మారుమూల ప్రాంతాలకు ఆసుపత్రులు రావడంతో పెద్ద సమస్యలు ఉన్నాయి. వాటిని వాటిని ఇవ్వలేమనేదే ప్రభుత్వ వైఫల్యం. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు సరైన వైద్యం అందకపోవడం దారుణమని పేర్కొన్నారు.
సంస్థలకు అవసరమైనటువంటి ధనాన్ని ఇచ్చి చాలా విజిలెంట్గా ఉండడం వల్ల కొంతైనా నిరోధించగలిసినాం. కానీ అల్టిమేట్గా దేశంలో ఉన్న ప్రజలు ఎలాంటి అభిప్రాయానికి వచ్చారంటే, వైద్యం అనేది వదిలేశారు, గాలికి వదిలేశారు. ప్రజల ఆరోగ్యం అనేది కాన్స్టిట్యూషనల్ రైట్, ఇది నీ విధి, నువ్వు నీ అత్యంత ప్రాథమికమైనటువంటి నీ తాలూకు బాధ్యతల్లో ఇది ఒక బాధ్యత. ప్రజల తాలూకా ఆరోగ్యాన్ని కాపాడడం అనేది నీ బాధ్యత. అది చేయలేకపోతే మరి ప్రభుత్వాలు ఎందుకు? మిగతావన్నీ మీరు చేస్తారా లేదా అనేది సెకండరీ. విద్యకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి ప్రాథమికంగా ఉండేటువంటి బాధ్యతను కూడా మీరు స్వీకరించకపోతే ఎలాగా? దానికి వ్యతిరేకంగా నిర్ణయాలు చేస్తుంటే ఎలాగా? ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ పదిహేను వేల రూపాయల ఫీజుతో విద్యార్థి చదువుకునేటట్టుగా, అదే థర్టీ ఫైవ్ పర్సెంట్ కోటా సీట్లు పదిహేను లక్షల ఫీజు చెల్లించేటట్టుగా మధ్యతరగతికి, ఎన్ఆర్ఐ కోటా కింద ఉన్నటువంటి పదిహేను పర్సెంట్వి ఇరవై లక్షలు చెల్లించేటట్టుగా, హాస్పిటల్ మెయింటెనెన్స్కి ఇబ్బంది లేకుండా ఆ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు వైద్యం అందుబాటులో వచ్చేటట్టుగా ఒక విశాలమైన ప్రయోజనాన్ని ఆశించి ఈ హాస్పిటల్ని రూపకల్పన చేయడం జరిగింది. కాలేజ్ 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 అని అంటారు. కాలేజ్ అసలు కాదు. ఆ కాలేజ్ ఎక్కడవుతుంది? మనం ఎప్పుడూ ఎరగనటువంటి ఒక మారుమూల ప్రాంతం అక్కడికి వెళ్తుంది. అది కాలేజేనా? కాదు, ఆసుపత్రి. విద్యార్థులకి, వైద్య విద్యార్థులకు బోధనతో సహా ఒక సమగ్రమైన ఆసుపత్రి అందుబాటులోకి తెస్తున్నాం. ఆ విధంగా మనం చూడాలి. దాన్ని మీరు ప్రైవేట్ పీపుల్కి ఇస్తామంటే ప్రైవేట్ పీపుల్ ఎందుకు మీరు ఇచ్చేస్తుంటారో చెప్పండి. ఈ భారం మేము మొయ్యలేము అనే కదా మీరు చెప్పేది. ప్రభుత్వం ఎక్కడ చేయగలదు అనేటువంటి మాట కదా. ప్రభుత్వం చేయదు అన్నప్పుడు ప్రైవేట్ పీపుల్కి దేనికి ఇస్తుంటారు మీరు? వాళ్ళు చేయగలరని ఎలాగనుకుంటున్నారు అంటే మీరు జనం దగ్గర డబ్బు వసూలు చేసుకోండి అని చెప్తున్నారు. ఎనభై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మారుమూల ప్రాంతానికి ఒక బోధన ఆసుపత్రి వస్తే అది కూడా మనం ఇవ్వలేని దిక్కుమాలిన.